బిబినగర్ మండలం వెంకిర్యాల గ్రామంలో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
బసవేశ్వర స్వామి పడమటి సోమవారం ఆ స్వామి దర్శనం చేసుకుని బీబీ నగర్ లో మొన్న ఎట్లా భువనగిరి కోసం ప్రచారంలో ఈడికెళ్ళే పూజ చేసుకొని ప్రచారంలో ముందుకెళ్ళినామో ఈ రోజు కూడా బీబీ నగర్ నుంచి ఇక్కడ పూజ చేసుకొని మరి ఇక్కడికి వెళ్ళి వెంకరాల నుంచి ప్రచార కార్యక్రమం మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. నాడు మెజార్టీ ఎట్లా వచ్చిందో మళ్ళా ఈ రోజు ఆ స్వామి లింగబసవేశ్వర స్వామి ఆశీస్సులతోటి మీ అందరి ఆశీస్సులతోటి అత్యధిక మెజార్టీ ఈ భువనగిరి పార్లమెంట్ లో భువనగిరి నియోజకవర్గం మన పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎక్కువ 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం మొదలైంది. అవునా? కరెంటు ఉచితంగా జీరో బిల్లులు వస్తున్నాయి ఇప్పుడు. మరి అట్లనే గ్యాస్ సిలిండర్ బీజేపీ ఏం చేసింది? 450 ఉంటే 1300 చేసింది. అవునా? 1300 ఉన్న గ్యాస్ సిలిండరు ఈరోజు మళ్ళీ 500కు తీసుకొచ్చినాం. రైతు బంధు అనేది అంతకుముందు, ఇప్పుడేమంటున్నాం? రైతు భరోసా అంటున్నాం. వచ్చినాయా రైతు భరోసా కింద? అందరికి వచ్చినాయి, అందరికి వచ్చినాయి. 65 లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో ఉంటే 65 లక్షల మంది రైతులకు వచ్చింది. నిన్న మొన్న వాళ్ళు పోయి ఏదో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయి ఆపిర్రు. ఆపితే ఏదన్నా కొద్ది మందికి ఏమన్నా 1-2% మందికి ఏమైనా ఆగి ఉండొచ్చు, కానీ ఏది ఫరకపడదు. అందరికి వచ్చినాయి. ఎవరికైనా ఒకరిద్దరు రాకపోతే వాళ్ళకి కూడా వస్తాయి. సో అది మరి రైతు భరోసా కింద ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. So
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.